అందరికీ ఈ సమ్మర్లో మనం నోటికి చల్ల చల్లగా తినడానికి కస్టర్డ్ అయితే రెడీ చేసుకుందాం. ముందైతే పాలని చక్కగా బాయిల్ చేసుకోవడానికి పెట్టేశాను అనమాట. అవి బాయిల్ అయ్యేలోపు కస్టర్డ్ పౌడర్ని కూడా మిక్స్ చేసుకుందామని బౌల్ స్పూన్ కూడా రెడీ చేసుకున్నాను. నేనైతే పిల్స్బరీ వాళ్ళ కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ని అయితే వాడుతున్నాను. చూసారా, సగం వేస్తున్నాను, సగం కింద పోస్తున్నాను. అలా ఉంటుంది మనతో పని మరి. ఇక కస్టర్డ్ని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత పాలు బాయిల్ అయిపోయినాయి. ఇక వెంటనే కస్టర్డ్ని పోసుకుంటూ మెల్లగా తిప్పుతూ లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేశాను అనమాట. అలా మిక్స్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పొయ్యి మీద పెట్టి బాగా దగ్గర పడేదాకా ఉడికించాను. ఇక అలా ఉడుకు పట్టగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. దాంట్లోకి నా టేస్ట్కి తగ్గట్టు ఒక కప్ షుగర్ అయితే వేసుకున్నాను. మరి మీకెంత కావాలో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలా షుగర్ కూడా వేసి బాగా మిక్స్ చేసి చల్లారనిచ్చేసాను. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకని నా దగ్గర ఫ్రూట్స్ ఏమున్నాయా అని వెతికితే యాపిల్, గ్రేప్, దానిమ్మ బయటపడింది. సరే ఈ మూడు వేసుకొని దాంతోపాటు కొంచెం బాదం వేసుకుందామని చెప్పి అయితే కట్ చేసుకున్నాను. ఇక చల్లారిన కస్టర్డ్ని చక్కగా గ్లాస్ బౌల్లో సర్వ్ చేసుకొని నా దగ్గర ఉన్న ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని నేనైతే ఈ ఈవినింగ్ని ఈ కస్టర్డ్తో ఎంజాయ్ చేశాను. మీరు ఇలా కావాలంటే తినచ్చు, లేదా ఫ్రీజర్లో పెట్టుకొని కూడా తినచ్చు అనమాట. సో నాకు ఇలానే ఇష్టమని నేను ఇలానే లాగిచ్చేసాను. మా వాళ్ళకి చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చేసాను. మీరు కూడా ఈ సమ్మర్కి ఇలానే ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా ప్లీజ్.